హాయ్ అండి, welcome to our channel. మేమైతే సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వచ్చామని చెప్పాను కదా. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందంటే మా వారైతే మనకున్న తోటలన్నీ కూడా మీకు చూపిస్తానని చెప్పారు. మేమైతే ఎప్పుడు కూడా మా తోటలను ఇంతవరకు చూడలేదు. మా వారు అలా చెప్పగానే మాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, మా తోటలను పరిచయం చేస్తాను రండి.
నిజంగా మా వారైతే నెక్స్ట్ డే మార్నింగే తోటను చూడడానికి వెళ్దాం పదండి అనేసి అన్నారు. ఇంకా చెప్పడమే ఆలస్యం, మేము వెంట వెంటనే రెడీ అయిపోయి సిద్ధమైపోయాము. మేమైతే తోటకు వెళ్తామనే సంతోషంలో వాటర్ బాటిల్ కూడా తీసుకురావడం అయితే మర్చిపోయాము. తర్వాత మా వారు గుర్తు చేసి వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చారు. పిల్లల్ని అయితే తీసుకురావడం లేదు, ఎందుకంటే ఒక్క మా పాపనే తీసుకొస్తున్నాము. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, అందుకే ఆ ఎండలకు తట్టుకోలేరు కదా, అత్తయ్యకి అప్పు చెప్పేసి వచ్చేసాం మేమైతే. మా అదృష్టం కొద్దీ ఈ రోజు ఏమైందంటే ఎండ అయితే చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు మేమైతే మా తోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పొలాల గట్ల మీదుగా వెళ్తే తోట కనిపిస్తుంది అనేసి అన్నారు. నిజం చెప్పాలంటే మేము ఈ తోటకు వస్తామనే ఆనందంలో టిఫిన్ కూడా చేయడం మర్చిపోయాము. సగం తోవకు వచ్చేసరికి ఫుల్ గా ఆకలి అయితే స్టార్ట్ అయిపోయింది. అలానే ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా చుక్క నీళ్ళు అయితే లేవు. మా వారైతే నీళ్లు తేకపోతే మాత్రం వెంటనే ఇంటికైతే వెళ్ళిపోవాల్సిందే. టిఫిన్ చేయకుండా వచ్చాం కదా, బాగా టైర్డ్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతామేమో అనుకున్నాము. కాకపోతే ఇక్కడ బెనిఫిట్స్ ఏంటంటే ఏ చెట్టు కిందకు వెళ్ళినా సరే మామిడి పళ్ళు అయితే బోల్డ్ అని రాళ్ళు ఉన్నాయి. మేము అలా వస్తూ ఉండగా ఒక చెట్టు కింద అయితే రెస్ట్ తీసుకుందాం అనేసి కూర్చొని ఇక్కడున్న మామిడి పళ్ళు అన్ని కూడా ఏరేసి కడుపు నిండా మామిడి పళ్ళు అయితే తినేసాము. ఇవైతే నాటు మామిడి పళ్ళు, చాలా టేస్ట్ గా ఉన్నాయి. మేముండే ఊరు నుంచి ఈ తోట అయితే చాలా దూరం, అందుకనే ఈ పళ్ళు కోయడానికి అయితే ఎవరు రారు. ఎక్కువగా పిట్టలు అయితే కొరికేసి పడేసాయి ఈ పళ్ళునైతే. మరి ఈ విధంగా మేమైతే మార్నింగ్ టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసాము. మాకైతే కొంచెం ఎనర్జీ వచ్చినట్లు అయింది. అలా వెళ్తూ ఉండగా ఇక్కడ దగ్గరలో వంగ తోట ఉందంటే ఆ వంగ తోటనైతే చూడడానికి వెళ్ళాము. ఇదంతా కూడా మా వంగ తోట అన్నమాట. అయితే ఇది ఎటువంటి ఎరువులు ఇంకా మందులు లేకుండా నేచురల్ గా పండించుకున్న వంకాయలు ఇవి. కూర వండితే మాత్రం భలే టేస్ట్ ఉంటుంది. ఎలానో ఇంత దూరం వచ్చాం కదా అనేసి ఇంటి కోసం అయితే కొన్ని వంకాయలను అయితే కోసేసాము. అలానే ఈ వంకాయ మొక్కలతో పాటు చుట్టూ కంచి కడతారు కదా, ఆ కంచిలో అయితే బీరపాదులు, కాకరపాదులు, చిక్కుడు పాదులు కూడా వేశారు. ఈ ఏరియాలో అయితే ఎక్కువగా కూరగాయలను పండిస్తారు. మేము మా ఊరు వెళ్ళామంటే అసలు కూరగాయలు అనేవి కొనవసరం లేదు, నేచురల్ గా పండించుకున్న కూరగాయలతో ఇంటి దగ్గర వండుకొని తినొచ్చు. అలానే ఒక్కొక్కసారి టమాటా మొక్కలను కూడా వేస్తారు. ఇక మేము వంగ తోట నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అలా వెళ్తూ ఉండగా మీకు నిన్న బుడంకాయలు చూపించాను కదా, ఎల్లో కలర్ గా ఉంటాయి అనేసి, వాటిని కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూసినట్లయితే ఏ పొలంలో చూసినా సరే ఈ బుడంకాయ పాదులే ఫుల్ గా ఉన్నాయి.
ఇక్కడ
అలానే కాయలు కూడా బోల్డ్ అండ్ ఉన్నాయి. ఈ కాయలు అయితే చాలా క్యూట్ గా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి అసలు. అలా కొంచెం ముందుకు వెళ్తూ ఉండగా మా జీడి తోట దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఇంకా ఈ జీడి తోటను చూడగానే మొత్తం డొంకలతో నిండిపోయి ఉంది. అలానే ఇక్కడ ఎవరు రాకపోవడం వల్ల ఏమైందంటే జీడి పిక్కలు మొత్తం పడిపోయి ఉన్నాయి, పళ్ళు అయితే రాలిపోయి ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం అనేసి అందరం కూడా ఈ పిక్కలను అయితే ఏరడానికి రెడీ అయిపోయాము. మేమైతే సగం పిక్కలు ఏరేసరికి ఈ ఎండకైతే అస్సలు తట్టుకోలేకపోయాము. నిజం చెప్పాలంటే వ్యవసాయం చేసే వాళ్ళు చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఈ ఎండల్లోనే ఎక్కువగా పనులు చేస్తూ ఉంటారు కదా. ఇంకా వెంటనే మేమైతే వాటర్ తాగడానికి అయితే వచ్చేసాము. మా బట్టలు అయితే మొత్తం చెమటతో నిండిపోయాయి. మా వారు చేసిన మేలు ఏంటంటే తెస్తూ తెస్తూ కూల్ వాటర్ అయితే తీసుకొచ్చారు. మాకైతే ప్రాణం లేచొచ్చినట్లయింది. ఇంకా ఛాన్స్ దొరికింది కదా అనేసి మా వారు అయితే బోల్డ్ అని డైలాగులు వేశారు. ఏమన్నారంటే ఇంకెప్పుడు కూడా తోటను చూద్దాం రండి అనేసి మాకెప్పుడు పిల్లరు, ఇంకా మీకు ఇంకా ఇదే లాస్ట్ అనేసి చెప్పారు. మా వారైతే ఇలానే డైలాగులు వేస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ తీసుకెళ్ళండి అంటే ఖచ్చితంగా తీసుకొస్తారు. ఇవన్నీ పట్టించుకోకూడదు అసలు. ఇక మేమైతే ఇంకా చాలన్నట్లు ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ మా వారు ఏమన్నారంటే మన దగ్గరలో ఉండే పైనాపిల్ తోటనైతే చూడడానికి వెళ్దాం రండి, అక్కడ ఏమైనా పైనాపిల్స్ ఉంటే కోసుకొద్దామని చెప్పారు. అయితే మా వారు ఏమనుకున్నారంటే వీళ్ళకి అడిగితే ఖచ్చితంగా రామని చెప్తారు, ఎందుకంటే నిన్న చాలా ఇబ్బంది పడ్డారు కదా, ఈ రోజు అయితే రామంటారు అనేసి అనుకున్నారు. కానీ మేమేం చేసామంటే పదండి వెళ్దాము అనేసి ఇంకా రెడీ అయిపోయాము. సమ్మర్ టైంలో ఇంట్లో కూర్చొని ఏం చేస్తాము, ఇలా ప్రకృతి అందాలంతటినీ కూడా ఆస్వాదించాలి. ఇప్పుడు మేమైతే మా పైనాపిల్ తోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదంతా కూడా పైనాపిల్ తోట ఇది. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇదైతే పైనాపిల్ ఫ్లవర్ అనుకుంటున్నారు కదా, కానీ కాదు, ఇదైతే పైనాపిల్ పిందె. మరి ఫ్లవర్ ఎక్కడ ఉందంటే ఆ పైనాపిల్ పిందె పైన పర్పుల్ కలర్ లో ఉన్నాయి చూడండి, వాటిని ఫ్లవర్స్ అంటారు. ఈ పైనాపిల్ తోటతో పాటు ఇక్కడైతే కొన్ని మల్లి చెట్లు అయితే ఉన్నాయి. ఈ సమ్మర్ టైంలో ఎక్కువ మల్లె పువ్వులు పూస్తూ ఉంటాయి కదా, ఇక్కడైతే మల్లె మొగ్గలు ఉంటే ఇంటికి వెళ్ళేటప్పుడు కొన్ని మల్లె మొగ్గలను అయితే కోసుకున్నాము. మేము ఇప్పుడైతే కొండ పైన ఉన్నాము. ఇదంతా కూడా గిరిజనులు ఉండే ప్రాంతం ఇది. ఇక్కడ దగ్గరలోనే మా పైనాపిల్ తోట అయితే ఉంది. ఎలానో వచ్చాం కదా అనేసి వాళ్ళని అయితే చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ చూసినట్లయితే పెద్ద పెద్ద ఆకులతో నిండి ఉంది కదా, ఈ చెట్లను ఏమంటారంటే ఇవంట చామగడ్డ చెట్లు అంట. ఇవి మొత్తం ఈ చెట్లు ఎండిపోయిన తర్వాత వీటిని తవ్వితే కిందనేమో మట్టి లోపల చామగడ్డలు ఉంటాయంట. అయితే మేమేమన్నామంటే ఈ చామగడ్డల్ని ఇప్పుడు తవ్వొచ్చా అనేసి అడిగాము. వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు తవ్వితే చాలా చిన్నగా లేతగా ఉంటాయి, కొంచెం ముదరాలి, అప్పుడే చామగడ్డలు బాగుంటాయి, ఇప్పుడు తీసినా సరే వేస్ట్ అనేసి చెప్పారు. మరి ఈ విధంగా మేమైతే సమ్మర్ హాలిడేస్ లో ఫుల్ ఎంజాయ్ చేసాము. ఎన్ని తోటలు ఉంటే అన్ని తోటలు కూడా తిరిగేసాము. మీలో ఎంతమంది ఇలా ఎంజాయ్ చేశారో ఒక కామెంట్ అయితే చేసేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.